సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మళ్ళీ ఓడిపోయారు, మళ్ళీ రాష్ట్ర విభజన జరిగింది, మళ్ళీ వచ్చారు ఒక తుఫానులాగా. మరో తుఫాను మూడవ వ్యక్తి పవన్ కళ్యాణ్. ఆయనను నేను ఢిల్లీలో కలిసినప్పుడు మీరు 2 నియోజకవర్గాల్లో ఓడిపోయారు కదా, మళ్ళీ మీరు రాజకీయాల్లో ఉంటారా అన్నాను. కానీ ఆయన నెక్స్ట్ డే నుంచే విశాఖపట్నంలో మొదలుపెట్టాడు. ఆయన నెక్స్ట్ డే నుంచే విశాఖపట్నంలో జనంతో మాట్లాడుతూ ఆయన గమనించాడు. ఆ జనంలో కలిసిపోతూ గమనించాడు. ఆ జన వెల్లువ కావాలంటే ఇవాళ ఉప ముఖ్యమంత్రి కాగలిగాడు ఆయన. Bide your time, hide your strength. ఇదే ఆరంభించరు నీచ మానవులు అని ఎవరైతే అన్నారో ఆరంభించిన వాళ్ళంతా చివరి వరకు కొనసాగాలంటే పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన ఏమన్నాడు? ఆగస్టు 2022 15 ఆగస్టు రోజు మంగళగిరిలో మాట్లాడుతూ అన్నాడు, నేను ఈ దేశంలో ఓ పిడికెడు మట్టే కావచ్చు, కానీ తల ఎత్తితే ఈ దేశపు జెండాకున్నంత పొగరు నాకుందని. ఆ దేశపు జెండాకున్న పొగరు మధ్య ఇవాళ నేను మాట్లాడుతున్నాను. కనుక ఆ ముగ్గురు నాయకులు పివి నరసింహారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, ముగ్గురు జీవిత చాలా కాలం ఈ రాజకీయాల్లో ఉంటారు అనేది వారి చరిత్రను ఎవరు చెరిగివేయలేరని చెబుతూ ముగిస్తున్నాను.
Thank you Krishnarao. ఇప్పుడు పివి నరసింహరావు వారి పుస్తక ఆవిష్కరణ చేయవలసిందిగా సాహిత్య అకాడమీ వాళ్ళు ప్రచురించిన పుస్తకాన్ని ఆవిష్కరించాలి పవన్ కళ్యాణ్ గారు. వారిని ఆవిష్కరించవలసిందిగా కోరుతాం. ఇప్పుడు మీరందరూ ఎదురు చూస్తున్న పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం.